Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో చిన్న సెలబ్రేషన్ ఉందన్నమాట. సో దానికోసం షాపింగ్కి అయితే వెళ్ళిపోతున్నాము. బుజ్జి నేను వచ్చేసి హోమ్ బైట్ ఉంటుంది కదా మనకి కాకినాడ బోట్ క్లబ్ ఆపోజిట్లో హోమ్ బైట్ అని ఉంటుంది. అక్కడ స్వీట్స్ కానీ కేక్స్ కానీ చాలా అంటే చాలా బాగుంది. సెలబ్రేషన్ అంటే ఏంటంటే క్రిస్మస్ సెలబ్రేషన్ అయితే ఉంది. సో చర్చ్ నుండి క్రిస్మస్కి ముందే ఫాదర్ ఫాదర్ వస్తారనమాట. ఫాదర్ ఇంకా కొంతమంది చర్చ్ నుంచి వస్తారు. అండ్ మన అంటే ఒక బ్లెస్సింగ్స్ లాగా మనకి ప్రేయర్ అవి చేస్తారనమాట. సో అంటే ఒక మినీ క్రిస్మస్ సెలబ్రేషన్ లాగా ఉంటుంది. సో ఇక్కడ హోమ్ బైట్లో క్రిస్మస్ సెలబ్రే డెకరేషన్ అనేది సూపర్బ్గా చేశారనమాట. ఇక్కడ పశువుల పాక అనేది అరేంజ్ చేశారు. నాకు చాలా బాగా నచ్చింది డెకరేషన్. అండ్ క్రిస్మస్ ట్రీ కూడా సూపర్బ్గా డెకరేట్ చేశారనమాట. సో షాపింగ్ మాల్స్ కానీ షాప్స్ కానీ అండ్ ఏ ఆ సీజన్ బట్టి ఆ ఫెస్టివల్ని బట్టి డెకరేషన్స్ చేస్తూ ఉంటారు కదా. సో ఇది క్రిస్మస్ సీజన్ కాబట్టి ఇంత మంచిగా డెకరేట్ చేశారు. బట్ చాలా బాగా డెకరేట్ చేశారు, నాకు నచ్చింది, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ కేక్స్ అయితే మాత్రం సూపర్బ్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఏమో మిగతా చోట ఎలా ఉంటాయి అనేది నాకు తెలియదు, కానీ మాకు ఏ సెలబ్రేషన్స్ బర్త్డేస్ జరిగినా సరే ఇక్కడే తీసుకుంటాం అనమాట. ఇక్కడ స్వీట్స్ హాట్ ఉంటుంది. ఇంకా ఏమైనా ఎవరికైనా స్పెషల్ గిఫ్ట్స్ ఇవ్వాలంటే చాక్లెట్స్ కానీ సపరేట్ ప్యాకింగ్ ఉంటుంది. అండ్ కప్ కేక్స్ అయితే సూపర్ డిజైన్స్ లాగా అనిపించాయి అనమాట. నాకు అది చూస్తుంటేనే తినేయాలన్నంత అనిపించింది. అండ్ ఇక్కడ ట్రెడిషనల్ ఫుడ్ కూడా దొరుకుతుంది అనమాట. అంటే పిండి వంటలు అవి కూడా ఆర్డర్ అలా చేస్తారంటే ఇక్కడైతే మేము కేక్ ఆర్డర్ ఇచ్చాము. సో అది అంటే నేమ్ ప్లేట్ ఆర్డర్ కాదు, రెడీగా ఉన్నదే తీసుకున్నాము. నేమ్ ప్లేట్ అనేది హ్యాపీ క్రిస్మస్ మేరీ క్రిస్మస్ అని రాయిస్తే బ్లాక్ కలర్లో రాశారనమాట. అది నాకు నచ్చలేదు, బ్రౌన్ కలర్లో. సో రెడ్ కలర్లో చేంజ్ చేయమని చెప్పేసి మళ్ళీ నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ సెంటర్కి అయితే వచ్చేసాను. ఇక్కడ కొన్ని అంటే వచ్చిన వాళ్ళకి సేమియా అది కాద్దామని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ అంటే క్రిస్మస్ అవి లేవు తీసుకుందామని. అండ్ ఇక్కడ మనకి స్పెన్సర్స్ పక్క నుంచి వెళ్తే శ్యామల డ్రై ఫ్రూట్స్ సెంటర్ ఉంటుంది. ఇక్కడ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. క్వాలిటీని బట్టే ప్రైస్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకి స్పైసెస్ దొరుకుతాయి అండ్ సోంపు, ఇంకా అన్ని డ్రై ఫ్రూట్స్, మన డైట్కి సంబంధించిన రకరకాల సీడ్స్ అండ్ పిల్లలకి సంబంధించిన హెల్దీ స్నాక్స్, హాట్ అన్నీ ఉంటాయన్నమాట. చాక్లెట్స్ అయితే చాలా రకాలు ఉంటాయి, బిస్కెట్స్ ఇవన్నీ కూడా. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను అసలు ఏమేమి ఉంటాయి. చాలామందికి కొంతమందికి తెలిసి ఉండదు కదా. సోంపు అయితే మాత్రం చాలా రకాలుగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్ తీసుకుంటూ ఉంటాను. అంటే డైజెషన్ మనం ఎప్పుడైనా ఇంట్లో బిర్యానీ చేసుకున్నప్పుడు చక్కగా అలా నోట్లో వేసుకోవడానికి బాగుంటుంది కదా, అందుకని చెప్పి మొత్తానికి కేక్ తీసుకున్నాను. అండ్ పాలు అయితే ఒక టూ లీటర్స్ వరకు ఇమ్మన్నాను. అయితే ఇది త్రీ ప్యాక్స్ అంట, హాఫ్ లీటర్ అంటే one and half litre tin ఉందంటే అదే తీసేసుకున్నాను అనమాట.
ఇప్పుడే బయటికి వెళ్ళి షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకుని అయితే వచ్చామన్నమాట. కొంచెం సడన్లీ చెప్పేసరికి చాలా కొంచెం హడావుడైంది, ఏం లేదు. అండ్ ఈరోజు ఇంట్లో అంటే నా ఫాదర్ ఇంటింటికి అంటే వచ్చి ప్రేయర్ అది చేయడం అనేది ఒక బ్లెస్సింగ్ లాగా అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అండ్ నాకు అయినంతలో మా వరకు అయినంతలో కొంచెం సెలబ్రేట్ చేద్దామని చెప్పి యాక్చువల్లీ డెకరేషన్కి వచ్చేసరికి అయితే నేను చాలా అనుకున్నాను, బట్ అదేమీ కుదరలేదు ఈ ఇయర్ కూడా. అంటే నా ఎక్స్పెక్టేషన్కి సంబంధించి అవ్వలేదన్నమాట. డెకరేషన్ అనేది క్రిస్మస్కి చేసుకుంటాం కదా, సో అలా కొన్ని ఆర్టికల్స్ అయితే నాకు దొరకలేదు కూడా. అండ్ నేను ఇక్కడ చూసారు కదా సింపుల్గా అండ్ క్రిస్మస్ ట్రీ కూడా మీకు ఇంకా క్లియర్గా నేను నెక్స్ట్ చూపిస్తానులేండి. ఇప్పుడైతే కొంచెం హడావుడిగా ఉంది కదా, నేను కూడా కొంచెం మధ్యాహ్నం నుండి బుజ్జి నేను కొంచెం అంతా క్లీన్ చేయడం, సో అదంతా ఇప్పుడు మళ్ళీ షాపింగ్ కూడా మేమే చేసుకుని రావడం. ఇంకా తమ్ముడు చెల్లి అయితే ఇప్పుడు వస్తారు, సిక్స్ కల్లా వస్తామని చెప్పారనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. ఇంకా సన్నీ వాళ్ళని తీసుకురావాలి, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి మళ్ళీ బాతింగ్ అది కంప్లీట్ అయ్యాక వాళ్ళని రెడీ చేయాలి. ఇంకా ఈరోజైతే నేను చెప్పాడు ఎందుకులేండి, చూడండి అసలు ఎలా ఎలా జరుగుతుంది ఏంటని. ఎవ్రీ ఇయర్ కూడా అలా మనం అంటే చర్చ్ మన ఫ్యామిలీస్కి వచ్చి బ్లెస్సింగ్స్ ఇవ్వడం అనేది లాస్ట్ ఇయర్ కూడా వచ్చారనమాట. అంతకు ముందు నుంచి లేదు కానీ అంటే నేను కాకినాడలో లేను, అప్పుడు వేరే చోట ఉండడం వలన కుదిరేది కాదు. కొంచెం నేను ఆ విషయంలో డిసప్పాయింట్ అయ్యేదాన్ని. బట్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ అలాగే ఈ ఇయర్ కూడా అవుతున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మీరు కూడా చూసేయండి అసలు ఎలా జరుగుతుంది ఏంటి అనేది, ఓకేనా?
Then cake, dry fruits, milk అవన్నీ తెచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకా సిక్స్ కల్లా వస్తామన్నారు వస్తామన్నారని చెప్పేసి సో వచ్చిన వాళ్ళకి ఏంటంటే మనం మన ఇష్టం అనమాట, మనం ఎలా అయినా వాళ్ళకి స్నాక్స్ అనేది అరేంజ్ చేయొచ్చు. నేను ఏంటంటే ఎగ్ పఫ్, కొంచెం హాట్ అండ్ కేక్, ఇంకా పాయసం ఇలా అనుకున్నాం అనమాట. సో దానికోసం మళ్ళీ ఎగ్ పఫ్స్కి హాట్కి వెళ్ళాము, ఎందుకంటే ఓవెన్ ఉంది కాబట్టి ముందుగా తెచ్చేసుకున్నాం. వాళ్ళు వచ్చినప్పుడైనా జస్ట్ మనం హీట్ చేసుకుంటే సరిపోతుందని చెప్పేసి తెచ్చేసుకున్నాము. ఇక్కడ చూసారా బిన్సీ
వీడు ఎప్పుడు పిల్లల్ని ఆట పట్టిస్తూ ఉంటాడనమాట. సో వాడు ఏదో అనేసరికి దానికి కోపం వచ్చేసి కొట్టడానికి అయితే వెళ్ళిపోతుంది. బట్ పిల్లలతో చాలా మంచిగా వా వాడితో బాగా ఫైటింగ్, మళ్ళీ వాడు లేకపోతే మళ్ళీ ఏడుస్తుంది అనమాట. సో అలా కొంచెం కోపమించింది, తిట్టామనేసి అల్లరి చేస్తున్నాం అనేసి వెటకారం చేస్తే వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంది అనమాట. అందుకని వాడు ఆట పట్టిస్తున్నాడు. ఈలోపు ప్రైజీకి చిన్న దెబ్బ తగిలింది, ఇంక వాళ్ళ డాడీని పట్టుకుని ఏడుస్తూ ఉందన్నమాట. సో ఇక్కడ నేను అరేంజ్ చేసిన క్రిస్మస్ ట్రీ అయితే ఇదే అనమాట. మీకు ఇంకా కంప్లీట్గా హడావుడి అయిపోయింది, ఇంకా చాలా జరిగింది, నేను అంతా షూట్ చేయడానికి అవ్వలేదు. నేను ఇంకా సన్నీ పాపం కొంచెం కొంచెంగా అక్కడక్కడ షూట్ చేశాడు. అండ్ కేక్ వచ్చేసి కూలింగ్ కేక్ తీసుకున్నాం కదా, సో అదైతే డీప్ ఫ్రీజ్లో పెట్టేశాను నేను. అది సిక్స్కి వస్తామన్నారు కదా, సిక్స్ కంటే ఇంకా కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి, ఆ ఫ్యామిలీస్ దగ్గరికి వెళ్ళి మన దగ్గరికి వచ్చేసరికి టెన్ అయిపోయిందనమాట. సో అప్పటికే అవన్నీ రౌండ్ చేసి వాళ్ళందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చి మన ఇంటికి వచ్చేసరికి టెన్ అయింది. వస్తున్నారు ఇంకొక టెన్ మినిట్స్లో అనగా కేక్ తీసి బయట పెట్టామన్నమాట. అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాం కాబట్టి కొంచెం బాగా గట్టిపడుతుంది కదా, తినడానికి ఇబ్బంది పడతారని చెప్పి. కేక్ ఎలా ఉంది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. సో కేక్ అయితే ఇది ఆర్డర్ చేసాము. చాలా బాగా అక్కడ డిజైన్స్ అయితే బాగుంటాయి కేక్ డిజైన్స్. నెక్స్ట్ వచ్చేసి కేక్ కటింగ్ ఫాదర్తో చేపిందామని చెప్పి ఐరన్ టేబుల్ ఉంటుంది కదా, సో దాన్ని ఈ విధంగా ఒక క్లాత్ వేసి పెట్టామన్నమాట. ఎందుకంటే ఎక్కువసేపు ఉండరు, బట్ మనకి సాటిస్ఫాక్షన్గా అనిపించదు కదా, మనకి మంచిగా బ్లెస్సింగ్స్తో పాటు వాళ్ళందరూ మన ఇంటికి రావడం, సో వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. సో ఫైనల్లీ అయితే మన ఇంటికైతే వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత ఆ సెలబ్రేషన్ కూడా మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి.
క్రిస్మస్ అందాల తారక క్రిస్మస్, ఆనందాల వేడుక క్రిస్మస్.
విరిగిన మనసున మమతను పంచి మమతల తారక క్రిస్మస్.
క్రిస్మస్
బెదరిన గుండెకు అభయమొసగే అభయ తారక క్రిస్మస్.
క్రిస్మస్
విరిగిన మనసున
మమతను పంచే మమతల తారక క్రిస్మస్.
క్రిస్మస్.
బెదరిన గుండెకు అభయమునసగే అభయ తారక క్రిస్మస్.
నిరాశల
కోయిలా ఆహా ఓహో ఆహా వెన్నెల ఎండలోన పండు ఎండలోన ఎందుకే ఎందుకే కోయిలా.
సో రాగానే ప్రేయర్ అయితే చేస్తారు, ప్రేయర్తో స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత కొన్ని సాంగ్స్ కూడా ఈ విధంగా డ్యాన్స్తో పాటు సెలబ్రేట్ చేస్తామన్నమాట. సో సాంగ్స్ అవన్నీ అయిపోయిన తర్వాత ప్రేయర్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు నేను మేము ఏంటంటే మనం ఏం పెట్టాలన్నా స్నాక్స్ అవన్నీ కూడా ఇవ్వాలన్నమాట. అప్పుడు అంటే స్నాక్స్ నేను ఇచ్చేసరికి అంతకుముందు కొన్ని హౌసెస్ పాపం విజిట్ చేసి వచ్చారు కదా, సో అక్కడ అక్కడ అన్ని హౌసెస్ వెళ్ళి మన దగ్గరికి వచ్చేసరికి బాబోయ్ అనేంతగా <laughs> అయిపోయారు అనమాట. అంటే ప్రతి హౌస్లోనూ సెలబ్రేట్ చేస్తాం కదా, సో అన్ని చోట్ల స్నాక్స్ ఉంటాయి ప్రతి ఒక్క ప్రతి చోట కూడాని. సో కొంచెం కొన్ని హౌసెస్ వెళ్ళి మన హౌస్కి వచ్చేసరికి తీ అంటే నేను చేసింది అంతా వేస్ట్ అయిపోతుందేమో అని అనిపించింది. కానీ బట్ బాగానే తీసుకున్నారు, స్నాక్స్ అవి తీసుకున్నారు. అంటే సేమియా చేశాను, then egg puff, ఇంకా కొంచెం హాట్ కేక్ అవన్నీ కూడా బౌల్లో కవర్స్ కూడా అందుకే ఇబ్బంది పడతారని చెప్పి కవర్స్ కూడా అరేంజ్ చేశాను అనమాట. సో కేక్ ఇంకా పాయసం తినేసిన మిగతా స్నాక్స్ కవర్లో ప్యాక్ చేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి. అండ్ చూడండి ఎంత బాగా <laughs> క్రిస్మస్ తాత గెటప్ వేశారు కదా, చాలా ఎనర్జీగా ఉంటారు. అండ్ సాంగ్స్కి ఆ విధంగా డ్యాన్స్ చేయడం, పిల్లల్ని వేయమంటే అసలు బాబోయ్ బాబోయ్ అనుకుంటే వేయలేదు. ప్రైజ్కి అయితే చాలా సిగ్గుపడుతుంది. బిన్సీ అసలు వెళ్తుంది అనుకున్నాను కానీ బిన్సీ కూడా సిగ్గుపడింది అనమాట. అంటే అందరూ కొత్తగా ఉంటారు కదా, కొత్త వాళ్ళని చూసి కొంచెం కంగారు పడింది, వెళ్ళలేదు.
సో ఫైనల్లీ ఈ విధంగా మా ఇంట్లో క్రిస్మస్ సెలబ్రేషన్ అయితే జరిగింది. అండ్ ఇంకా ట్వంటీ ఫోర్త్ నైట్ చర్చిలో క్రిస్మస్ ఉంటుందన్నమాట. మొత్తం ఎర్లీ మార్నింగ్ వరకు క్రిస్మస్ అనేది ఉంటుంది. సో నైట్ స్టార్ట్ అయ్యి ఎర్లీ మార్నింగ్ వరకు ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఫైనల్గా ఫాదర్తో కలిపి కేక్ కటింగ్ అయితే చేసాము. యాక్చువల్లీ ఫాదర్ గారిని కట్ చేయమన్నాం, కానీ మీరు కూడా రండి, మీ ఫ్యామిలీ కూడా అని చెప్పేసి అన్నారు. సో ఎలా ఉంది వీడియో, నచ్చిందా? అయితే నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. వీడియో లైక్ చేయండి. మీలో ఎంతమంది క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కూడా నాకు చెప్పండి. Thanks for watching and keep watching my channel. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.